హాయ్ అందరికీ. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు సండే, మేము సెన్సోజీ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. ఈ టెంపుల్ వచ్చి టోక్యోలో అసాకుసా అనే ఏరియాలో ఉంది. ఈ టెంపుల్కి వెళ్ళడానికి ఆవుబదాయి నుంచి రెండు ట్రైన్లు మారి వెళ్ళాలి. మేము ట్రైన్ ఎక్కి టోక్యోలో అసాకుసా స్టేషన్లో దిగాము. దిగిన తర్వాత స్టేషన్ నుంచి బయటకు వచ్చే దారిలో చూడండి, అద్దాల్లో పెట్టి ఉంచారు. ఇలా స్టెం టెంపుల్కి సంబంధించి అనుకుంటా. ఈ సెన్సోజీ టెంపుల్ అయితే చాలా అంటే చాలా ఫేమస్ అంట, చాలా బాగుంటుంది అని చెప్తే వెళ్తున్నాం అనమాట. ఇలా బయటకు వచ్చే దారిలో ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ చూసుకుంటూ వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత రిక్షాలు ఉన్నాయి బయట. ఈ రిక్షాలోనూ చాలామంది టెంపుల్కి వెళ్తారు. ఈ రిక్షాలు కూడా ఇండియాలో కూడా ఉంటాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఈ టెంపుల్ వచ్చి రైల్వే స్టేషన్ నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. రిక్షాలో వెళ్ళాలంటే టూ మెంబర్స్కి థౌజండ్ ఎన్స్ అంట. ఎందుకని మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఈ టెంపుల్ కూడా రెండు గేట్లు ఉంటాయి. మేము ఫస్ట్ గేట్ దగ్గరకు వచ్చాము, ఎంట్రన్స్ గేట్ అనమాట ఇది. చూడండి, ఈ ఎంట్రన్స్ గేట్ దగ్గర అటు ఇటు ద్వారపాలకులు ఉన్నారు. మధ్యలో రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా బెలూన్ లాగా, ఇదైతే దాని కింద డ్రాగన్ లాగా ఉంది. దాన్ని తాకి లోపలికి వెళ్తారంట. ఇవన్నీ జపనీస్లో రాసున్నాయి. ఇక్కడ వాళ్ళు ఎలా చేస్తే అలానే మేము బ్లైండ్గా వెళ్ళిపోతున్నాము. మాకు కూడా ఏమీ తెలీదు ఎలా వెళ్ళాలి ఏంటనేది. చూడండి, డ్రాగన్ లాగా ఉంది, దీన్ని తాకి వెళ్ళాలన్నమాట. దీన్ని తాకి లోపలికి వెళ్ళిన తర్వాత షాప్స్ అయితే చాలా ఉన్నాయి వెళ్ళేదారిలో. చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. మీరందరూ కూడా ఈ షాప్స్ అన్నీ చూస్తారని వీడియో తీసుకుంటూ వెళ్ళాను అనమాట. ఒకసారి ఈ షాప్స్ అన్నీ మీరు కూడా చూసేయండి. ఈ సెన్సోజీ టెంపుల్ చాలా ఫేమస్ అంట. జపాన్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ టెంపుల్ని దర్శించుకోకుండా వెళ్ళ వెళ్ళరంట. చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. ఈ టెంపుల్ కూడా చాలా అంటే చాలా పెద్దది, చాలా బాగుంటుందంట. ఒకసారి వెళ్దాం మరి. ఈ షాప్స్ అన్నీ ఒకసారి చూసుకుంటూ వెళ్ళిపోదాం.
చూడండి ఎన్ని ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, చాలా ఉన్నాయి. రేట్లు అయితే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. ఇండియాలో టూ థౌజండ్ ఉన్న హ్యాండ్ బ్యాగ్ ఇక్కడైతే టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇక్కడ అస్సలు కొనలేమని నేను అసలు ఏమీ తీసుకోవట్లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమీ తీసుకోకుండానే వచ్చేస్తున్నాను. అన్నీ మనకి ఇండియాలో కూడా దొరికేస్తున్నాయి కదా. ఇవన్నీ చూడండి, ఫుడ్ అయితే ఎక్కడంటే అక్కడ ఉంటుంది. ఇవి ఇండియన్ లక్ష్మీదేవి ఇవన్నీ కూడా ఉన్నాయి, బుద్ధుని బొమ్మలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. సెకండ్ గేట్ దగ్గరికి వెళ్ళడానికి వన్ కిలోమీటరు ఎంట్రన్స్ గేట్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా టోటల్లీ రైల్వే స్టేషన్ నుంచి ఈ టెంపుల్కి టూ కిలోమీటర్స్ అనమాట. ఇవన్నీ మీరు కూడా చూస్తారని ఇవన్నీ వీడియో తీసుకుంటూ వచ్చాను. మళ్ళీ ఇంకోసారి వెళ్ళలేం కదా. జపాన్లోని Tokyo ASAKUSA దగ్గర SENSOJI temple చాలా ఫేమస్ టెంపుల్, చాలా పవర్ఫుల్ టెం పవర్ఫుల్ టెంపుల్ అనమాట. బ్యాగ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. మనం సెకండ్ గేట్ దగ్గరికి వచ్చేస్తున్నాము. ఇంకా కొంచెం దగ్గరలోనే ఉన్నాము. ఈరోజైతే చాలా మంది వచ్చారు, చాలా రష్గా ఉంది. ఎప్పుడూ రష్గానే ఉంటుందంటే ఈ టెంపుల్ దగ్గర. సండే కాబట్టి ఇంకా చాలామంది వచ్చారు. షాప్స్ అయితే దారి పొడుగునా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, కానీ చాలా వరకు వీడియోలు తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు చాలామంది. ఎన్ని షాప్స్ ఉన్నాయో చూడండి. మనం ఇంకా సెకండ్ గేట్ దగ్గరికి వచ్చేస్తున్నాం. ఒక్కసారి రౌండ్ చేసి వీడియో చేసి చూపిస్తాను మొత్తం అంతా. ఇది సెకండ్ గేట్ అనమాట. ఇక్కడ కూడా మూడు ఉన్నాయి చూడండి. రెండు గోల్డ్ బ్లాక్ కలర్లో, ఒకటి రెడ్ కలర్లో ఉంది. ఇది వచ్చి మనకి ధ్వజస్తంభంలా ఉంటుంది కదా, అలాంటిది అనమాట. టెంపుల్స్ దగ్గర ధ్వజస్తంభం ఉంటుంది కదా, అలానే ఉంటుంది. మీరందరూ చూస్తారని ఒకసారి క్లియర్గా వీడియో చేసి చూపిస్తున్నాను.
ఈ సెకండ్ గేట్లో కూడా అటు ఇటు ద్వారపాలకులు ఉన్నారు. ఇక్కడ మూడు ఉన్నాయి కదా బెలూన్స్ లాగా, అటు ఇటు బెలూన్స్లో అయితే కింద పద్మాలు ఉంటాయి, మధ్యలో డ్రాగన్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా ఈ సెకండ్ గేట్లో ఉన్న డ్రాగన్ తాకి వెళ్ళాలి లోపలికి. ఇప్పుడు ఈ సెకండ్ గేట్లోంచి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల కూడా చాలా షాప్స్ ఉన్నాయి. ఇప్పుడు దర్శనానికి వెళ్ళే ముందు చేతులు కడుక్కొని వెళ్ళాలి కదా. ఏ టెంపుల్కి వెళ్ళినా సరే చేతులు కడుక్కొని వెళ్తారు కదా ఇక్కడ జపనీస్, అలానే ఇక్కడ కూడా చేతులు కడుక్కొని వెళ్ళాలి. చూడండి ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి కదా, ఇందులోంచి చెక్క గరిటెలు లాంటివి పెడతారు. ఆ గరిటెలో నీళ్లు పట్టుకుని చేతులు కడుక్కొని వెళ్ళాలి. మేము కూడా చేతులు కడుక్కున్నాం, అందరం చేతులు కడుక్కున్నాం. చేతులు కడుక్కున్న తర్వాత అక్కడ టెంపుల్ ఎదురుగా అగరబత్తీలు ధూపం వేసి ఉంటుంది అనమాట ఒక పెద్ద పాత్రలో. అందరం చేతులు కడుక్కున్నాం. ఇప్పుడు ధూపం దగ్గరికి వెళ్తున్నాం. ఇందులో ధూపం వేస్తారు, అగరబత్తీలు కూడా వెలిగిస్తారనమాట. ఈ ధూపాన్ని మనకి మన మీదికి చేత్తో అనుకుని అప్పుడు దర్శనానికి వెళ్ళాలి. చూడండి దర్శనానికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్లో ఈ రెడ్ కలర్ బెలూన్ ఉంది కదా, దాని కింద కూడా డ్రాగన్ ఉంటుంది అనమాట. మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత చూడండి ఈ దా దీనికైతే తాళ్ళతో కట్టించారు కదా, వీళ్ళ సింబల్ అనుకుంటా. ఇక్కడైతే ఫిఫ్టీ ఎన్ కాయిన్ వేయాలంట, మాకు తెలీదు. కొన్ని కాయిన్స్ వేసి లోపలికి వెళ్ళాము.
మాకు ఫిఫ్టీ అన్ కాయిన్ వేయాలని తర్వాత తెలిసింది. లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నాం అనమాట. చూడండి సెన్సోజీ గాడ్ అనమాట. ఈ టెంపుల్ కూడా బుద్ధుని టెంపులే అంట. చూడండి సెన్సోజీ టెంపుల్ అనమాట. టెంపుల్ పేరు సెన్సోజీ. ఎంత బాగున్నారు చూడండి గాడ్, చాలా బాగున్నారు కదా. క్లియర్గా కనిపిస్తుందో లేదో అందరికీ. దర్శనం చేసుకోండి అందరూ. ఇక్కడ దర్శనం చేసుకుని ఇటు నుంచి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంటుంది, చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయంట. అక్కడ దర్శనం చేసుకుందామని వెళ్ళామన్నమాట. ఇక్కడ లోపల చిన్న చిన్న టెంపుల్స్ని దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే వీడియో తీయకూడదు అన్నారు, అందుకని తీయలేదనమాట. ఇలా అంతా చూసి ఒకసారి బయటకు వచ్చేసాము. టెంపుల్ వెనక నుంచి బయటకు వెళ్ళిపోవాలి. టెంపుల్ లోపలే చాలా చెట్లు ఇంకా టెంపుల్స్ ఉన్నాయన్నమా ఉంటాయన్నమాట. టెంపుల్ వెనక నుంచి ఇలా చెట్లలోకి వెళ్ళాము. ఇక్కడ గార్డెన్స్ లాగా ఉంటాయన్నమాట. అందులోకి వెళ్తే ఇక్కడ వాటర్లో చూడండి చేపలు అవన్నీ ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగుందో పార్కు, భలే ఉంది కదా. ఈ వాటర్లో అయితే red fishes, gold fish, white fish అవన్నీ ఉంటాయి. చూసుకుంటూ వెళ్తున్నాము. ఇలా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దాటిన తర్వాత మళ్ళీ ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి వాటర్ ఎంత బాగా వస్తున్నాయో. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఇది పెద్ద పార్క్ లాగా ఉందన్నమాట వెనక. ఇదంతా టెంపుల్కి సంబంధించిందే అంతా ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో టెంపుల్స్ ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని టెంపుల్స్ అన్నీ బుద్ధుడి టెంపుల్సే అనమాట, చిన్న చిన్నవి. మనకి సురుగోక హచిమంగు దగ్గర ఒక స్టాచ్యూని సరిగ్గా చూడలేకపోయాం కదా, లోపల విగ్రహాన్ని, లోపల దేవుణ్ణి ఇక్కడైతే క్లియర్గా చూడగలిగాము. అన్ని బుద్ధుళ్ళు ఉంటాయన్నమాట ఇక్కడ, చాలా ఉంటాయి. చక్కగా దర్శనం చేసుకున్నాము క్లియర్గా. ఇక్కడ రెండు మూడు చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ చూసుకుని చూడండి ఇక్కడ కూడా ధూపం ఉంటుంది. ఇక్కడ ధూపం వేసుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇలా రెండు టెంపుల్స్ దర్శనం చేసుకున్నాము. ఇందులో అయితే సురుగోక హచిమంగుల దగ్గర ఉన్న బుద్ధుని స్టాచ్యూ కూడా ఉంది. క్లియర్గా చూసాము ఇక్కడ. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ దర్శనం చేసుకున్నాము. చూడండి లైన్గా పెట్టుంటారు. ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. చెప్పినట్టుగానే చాలా పవర్ఫుల్ అండ్ ఫేమస్ టెంపుల్ అనమాట ఇది. చాలా పెద్ద టెంపుల్. మనకు తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలా అనిపించింది. అంత బాగా అనిపించింది. నేను మీ అందరి కోసం మళ్ళీ ఒకసారి దేవుణ్ణి సెన్సోజీని మళ్ళీ దర్శించుకుంటారని ఈ వీడియో కూడా పెట్టాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ క్యాండిల్ వెలిగించి ఇక్కడ దర్శనం చేసుకోవాలన్నమాట. చాలా బాగుంది టెంపుల్. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మా GURUVARA TALKS fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.